జేజి చపాతీలు నేర్పించుకుంటూ కోతికి ముళ్ళు గుచ్చుకునే కథ చెప్పింది. ఆ కథ నాకు చాలా నచ్చింది. ఆ కథ నీకు చెప్తాను దోస్త్. అనగనగా ఒక కోతి ఉంది. ఆ కోతి చాలా తుంటరి కోతి అన్నమాట. అదేం చేస్తుందంటే ఒక్క నిమిషం కుల్గా ఉండదు. అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అక్కడ ఎక్కి ఇక్కడ ఎక్కి గంతులేస్తూ ఉంటుంది. అలా గంతులేస్తూ ఉండడంలో దాని కాలుకి ముళ్ళు గుచ్చుకుంటుంది. ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి పెడుతుంది కదా, బాగా నొప్పి పెట్టింది. నొప్పి పెట్టేసరికి ఏం చేసిందంటే అలా కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ డాక్టర్ నా కాలుకి ముళ్ళు గుచ్చుకుని తీయవా అని అడిగింది. ఆ డాక్టర్ సరే రా తీస్తానని తన దగ్గర ఉన్న సూడిగా ఉన్న కత్తితో ముళ్ళును తీసేశారు. ముళ్ళును తీసి పారేస్తాం కదా, అలా ముళ్ళు తీసి పారేశారన్నమాట. అంతే కోటేం చేసింది, నా ముళ్ళు ఇస్తావా నీ కట్టిస్తావా, నా ముళ్ళు ఇస్తావా నీ కట్టిస్తావా? అమ్మ బాబు పారేసిన ముళ్ళుని ఎలా తేగలను, ఇదిగో ఈ కట్టు తీసుకోని కట్టించారు. ఆ కట్టి పట్టుకుని అలా అలా వెళ్తుంది. వెళ్తుండేసరికి ఒక కట్టలు కొట్టుకున్న అబ్బాయి కట్టి లేకుండా కట్టెలు మెచ్చుకుంటున్నారు. ఏ అబ్బాయి కట్టి లేకుండా కట్టెలు ఎట్లా మెచ్చుకుంటావు? ఇగో నా దగ్గర కట్టి ఉంది తీసుకో అని ఆ కట్టిచ్చింది. వారు సంతోషంతో ఏం చేశారు, ఆ కత్తి పెట్టి కట్టెలు కొట్టడం మొదలు పెట్టారు. అది చిన్న కత్తి కదా, పట్టుకుమని విరిగిపోయింది. విరిగిపోయేసరికి నా కత్తిస్తావా నీ కట్టెలిస్తావా, నా కత్తిస్తావా నీ కట్టెలిస్తావా అని పేచీ మొదలు పెట్టింది. విరిగిపోయిన కత్తి ఎక్కడి నుండి తెస్తారు వారు? అందుకని ఏం చేశారు, కట్టెలు ఇచ్చేశారు. ఆ కట్టెలు మోపు నెత్తి మీద పెట్టుకొని అలా అలా నడుస్తూ వెళ్తుంది. అలా వెళ్తుండేసరికి అక్కడ ముసలమ్మ ఏం చేస్తుందంటే పుల్లలు లేక కాళ్ళు చేతులు పొయ్యిలో పెట్టుకొని రొట్టె కాల్చుకుంటుంది. కోతి గబగబా ముసలమ్మ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, ఏ కాలు చేతులు పెట్టుకొని రొట్టె కాల్చుకుంటారా, ఇదిగో ఈ కట్టెలు తీసుకో అని కట్టెలు ఇచ్చింది. ముసలమ్మ చాలా సంతోషించి ఆ కట్టెలు మండించుకొని రొట్టెలు కాల్చుకుంది. అన్ని కట్టెలు బూడైపోతాయి కదా, బూడైపోయేసరికి నా కట్టెలు ఇస్తావా నీ రొట్టె ఇస్తావా, నా కట్టెలు ఇస్తావా నీ రొట్టె ఇస్తావా అని అడిగింది. కాళ్ళు బూడైపోయినాక కట్టెలు ఎక్కడి నుండి వస్తాయి? ఆ ముసలమ్మ ఏడ్చుకుంటూ తన రొట్టెని ఇచ్చేసింది.
ఆ రొట్టె తీసుకొని అలా అలా నడుచుకుంటూ వెళ్తుంది. ఒక కుమ్మరి మామ కుండలు చేసుకుంటూ నూకలు తింటున్నారు. నూకలు తింటూ కుండ చేస్తుంటే కోడి చూసింది. ఏ కుమ్మరి మామ, ఏ కుమ్మరి మామ, నూకలు తింటూ కుండ చేస్తున్నావేంటిది? కడుపు నొప్పి పెడుతుంది. ఇదిగో నా దగ్గర రొట్టె ఉంది, రొట్టె తీసుకొని ఇచ్చింది. ఆ కుమ్మరి మామ చాలా సంతోషించారు. రొట్టె తీసుకొని రొట్టె తింటూ కుండలు తయారు చేస్తున్నారు. ఆ రొట్టె అంతా తినేశారు. ఆ కోటి నా రొట్టె ఇస్తావా నీ కుండిస్తావా, నా రొట్టె ఇస్తావా నీ కుండిస్తావా అని అడిగింది. కడుపులోకి వెళ్ళినాక ఎలా వస్తుంది? కడుపులోకి రొట్టె వెళ్ళిపోయింది కదా. అందుకే ఏం చేశారంటే తను చేసిన కుండను ఇచ్చేశారు. ఆ కుండ పట్టుకొని అలా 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 వెళ్తుంది. దారిలో ఒక తోటమాలి చిల్లులు పడిన కుండలో మొక్కలకి నీళ్లు పోస్తున్నారు. తోటమాలి, ఏ తోటమాలి, ఇది కుండతో ఎందుకు నీళ్ళు పోస్తున్నావు? ఇగో నా దగ్గర కుండ ఉంది, ఈ కుండతో నీళ్లు పోయి అని ఇచ్చింది. ఆ తోటమాలి చాలా సంతోషించారు. ఆ కుండ తీసుకొని నీళ్లు పోసుకున్నారు. అదే పచ్చికుండ కదా. పచ్చికుండ అంటే కుమ్మరిలో కాల్చకుండా పచ్చి కుండను పచ్చి కుండ అంటారు. ఆ నీళ్ళ తడి తరగగానే మట్టి అంటే ముద్దగా అయిపోతుంది. అంటే పచ్చికుండ విరిపోయింది. అది విరిపోయేసరికి నా కుండ ఇస్తావా, నీ పూలన్నీ దండ కూర్చిస్తావా అని పేచి పెట్టింది. తోటలో ఉన్న పూలన్నీ దండ కూర్చి ఇచ్చేశారు. ఆ దండ తీసుకొని బయలుదేరింది. అలా అలా వెళ్తూ ఉంటే ఒక పెళ్లి జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మెడలో పూల దండ లేవు. ఏ పూల దండ లేకుంటే పెళ్లి ఎలా చేసుకుంటారు? ఇగో నా దగ్గర పూల దండ ఉంది, తీసుకొని పెళ్లి చేసుకోండి అని ఇచ్చింది. పెళ్లి దండ మార్చుకున్నప్పుడు పూల దండ తెగిపోయింది. ఆ పూల దండ తెగిపోయేసరికి నా దండిస్తావా నీ పెళ్లి కూతుర్నిస్తావా, నా దండిస్తావా నీ పెళ్లి కూతుర్నిస్తావా అని పేజీ పెట్టింది. తెగిపోయే పూల దండ పెళ్లి కొడుకు ఎక్కడ చేస్తారు? ఇంకేం చేస్తారా? పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఇచ్చేసారు. ఆ పెళ్లి కూతురు తీసుకొని అలా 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 వెళ్తుంది. దారిలో ఒక మోలి వాళ్ళు డప్పు కొట్టుకుంటూ డమ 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 అనుకుంటూ మోలి చేస్తూ ఉంటారు. ఆ మోలి వాళ్ళు కర్ర మీద ఉన్న ఒక అబ్బాయిని ఎక్కించారు. ఏ మోలివారా, ఏ మోలివారా, ఎవరైనా గరగర మీదకి అబ్బాయిని ఎక్కిస్తారా ఇగో నా దగ్గర అమ్మాయి ఉంది, ఈ అమ్మాయిని ఎక్కిచ్చు అని పెళ్లి కూతుర్ని ఇచ్చింది. పెళ్లి కూతుర్ని ఇచ్చేసరికి వారు అందమైన పెళ్లి కూతుర్ని గరకర మిండి ఎక్కించారు. పాపం ఆ పెళ్లి కూతురికి తెలియదు కదా, అక్కడ మీద ఉండి డబా అని పడిపోయింది. పోయేసరికి పెళ్లి కూతురు నీ కాలు ఇరిగిపోయింది. అప్పుడు ఆ కోతి నా పెళ్లి కూతుర్ని ఇస్తావా, నీ చేతులు ఉండేటి డబ్బు ఇస్తావా, నా పెళ్లి కూతుర్ని ఇస్తావా, నీ చేతులు ఉండే డబ్బు ఇస్తావా అని అడిగింది. వాడి చేతిలో ఉండే డబ్బులు ఇచ్చేశారు. అప్పుడు డబ్బు తీసుకొని ఈ చెట్టు మీద కూర్చుంది. చెట్టు మీద కూర్చొని ఒక పాట పాడుతుంది. అది ఎలా పాడుతుందంటే, ముళ్ళు పోయే కత్తి వచ్చే డామ్ డామ్ డామ్, కత్తిపోయే కట్టెలు వచ్చే డామ్ డామ్ డామ్, కట్టెలు పోయే రొట్టెలు వచ్చే డామ్ డామ్ డామ్, రొట్టెలు పోయే కుండ వచ్చే డామ్ డామ్ డామ్, కుండ పోయే దండ వచ్చే డామ్ డామ్ డామ్, దండ పోయే పిల్ల వచ్చే డామ్ డామ్ డామ్, పిల్ల పోతూ పాట పాడింది. అందరు Kridha Naveen YouTube channel subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఇష్క్యూ ఆల్.